ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో భారీ వర్షాలతో గిరిజనులు నానా కష్టాలు పడుతున్నారు. ప్రతి ఏటా వర్షాకాలంలో గిరిజనుల రాకపోకల కోసం పడే ఇబ్బందులు వర్ణనాతీతం. ప్రమాదకర వాగులు, ఉప్పొంగే గెడ్డలు దాటేందుకు పెద్ద సాహసం చేయాల్సి ఉంటుంది. తాజాగా కురిసిన వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. వరదతో గిరిజనులు అవస్థలు పడుతున్నారు.
కర్ర పట్టుకో, కర్ర పట్టుకో, కర్ర పట్టుకో,
రా ఎరగానే రావద్దు. కర్ర కర్ర పట్టు, కర్ర రే ఎరగానే లాక్కొచ్చేస్తా.
కర్ర పట్టుకో, కర్ర పట్టుకో,
ఆంధ్ర ఒడిశా ప్రాంతాలైన గుంజివాడ, జామిగూడ గిరిజన ప్రాంతాలలో సుమారు పది గ్రామాల మధ్య రాకపోకలు ప్రాణాలతో చెలగాటమే.
కర్ర పట్టుకో, కర్ర పట్టుకో, కర్ర పట్టుకో.
వాగు దాటేందుకు ఎండబెట్టిన అనపకాయ డిప్పలు, ఖాళీ వాటర్ బాటిల్స్ వారికి వాహనాలుగా మారుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా అమాయక గిరిజనులు ఇదే పద్ధతిలో వాగులు దాటుతున్నారు. ఎండబెట్టిన అనపకాయ డిప్పలు నడుముకు కట్టుకుని పీకల్లోతు నీటిలో తేలియాడుతూ గ్రామాలకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలో గల్లంతైన వారు లేకపోలేదు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ప్రాణాలకు తెగించి చేస్తున్న ప్రయాణం ఇది. చిన్నపిల్లలను, నిత్యావసర సరుకులను ఓ పెద్ద బాణీలో వేసి వాగును దాటించి గ్రామాల్లోకి వెళ్తున్నారు.
లేదా
కర్ర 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 కర్ర.
ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో గిరిజనుల ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
అల్లూరు జిల్లాలో గత పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ప్రస్తుతం గిరిజన వాసులంతా కూడా ఆ నానా కష్టాలు పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం వాగులు గెడ్డలు కూడా పొంగుతున్నాయి. మరోవైపు వాళ్ళు దేడుతున్నటువంటి వాగుని క్రాస్ చేస్తున్నటువంటి విధానం చూడొచ్చు. అత్యంత ప్రమాదకరంగా దాటుతున్నారు. మరోవైపు మహిళ కూడా, చిన్న బాలిక కూడా అటువైపు వెళ్ళాలంటే, ఇటు జమ్మిగూడ నుంచి అటువైపు వెళ్ళాలంటే మొత్తం ముంజుగూడ ఈ ప్రాంతాలకు వెళ్ళాలంటే వీళ్ళు ఇదే మార్గం నుండి అతి ప్రమాదకరంగా ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఎక్స్క్లూజివ్ గా ప్రస్తుతం ఏజెన్సీలో గిరిజనులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి NTV బృందం ఇక్కడ ఏజెన్సీలో గత ఐదు రోజుల నుంచి పర్యటిస్తుంది. ప్రతి ఒక్క కష్టాన్ని మనకి చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తుంది. మనం చూస్తున్నాం వాళ్ళంతా కూడా అటువైపు కొండకి ఆ అటువైపు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా ఆంధ్ర ఒడిస్సా సరిహద్దు ప్రాంతం. ఇటువంటి గ్రామాల్లో నిత్యం కూడా ప్రతి ఏడాది వర్షాలు కురిసేటప్పుడు భారీ వర్షాలకి ఇలా వాగులు గడ్డలు పొంగుతూనే ఉంటాయి. ప్రస్తుతం మనకి ఇక్కడ జమ్మిగూడ గ్రామస్తులు ఉన్నారు. ఎలా ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఉంటుందా?
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంటాయి. సమ పది లాగానే ఉన్నాయి.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి అటువైపు?
మరి మహిళలు వీళ్ళంతా కూడా ఇటువైపు దాటాలంటే
అలాగే కష్టపడాలి మరి. ఆ డిప్పలు ఇది అది పట్టుకొని తిరగాలి.
ఏంటి వాళ్ళు ఏదో కట్టుకున్నారు, నడుముకి కట్టుకుని వెళ్తున్నారు డిప్పల వాటితోనే వాళ్ళు వాగులు దాటుతుంటారు.
డిప్పలు, డిప్పలు వాళ్ళతోటే దాటడం అవుతుంది, లేకపోతే కష్టం.
ఇంతవరకు ఎవరైనా సరే ఈ వాగులు పొంగుతున్నాయి, మరి కొట్టుకుని వెళ్ళిపోవడం లాంటివి జరుగుతుందా?
పోతుందండి, కొట్టుకుపోతుంది సార్, ఎప్పటికప్పుడు కొట్టుకుపోతున్నాయి.
ఈరోజు నేరుడు జరిగింది, కొట్టుకుని వెళ్ళిపోయాడు.
పది గ్రామాలు కూడా చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. పది గ్రామ వస్తువులు కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు.
ఓకే.
వెళ్ళడం అయితే చిన్నపిల్లలకు కూడా గిన్నెలో వేసి ఊపిరాడి ఆడలేని పరిస్థితుల్లో కూడా తీసుకువెళ్తున్నారు ప్రజెంట్ అయితే.
మరి చిన్నపిల్లలు ఎవరైనా సరే, ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఎవరికైనా సరే మరి హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా ఇదే మార్గమా?
చాలా ఇబ్బంది ఇదే మార్గం, ఇదే మార్గంతో గర్భిణీని తీసుకెళ్ళాలి.
ఓకే.
ఇదే మార్గం ఏ నైట్ అయినా ఏ పగలైనా ఇదే మార్గంలో రావాలి పది గ్రామస్తులు.
మరి ఈ మార్గంలో వంతెన కానీ ఇలాంటివి ఏమైనా సరే అడగలేదా ఎవరికి, అధికారులకి ఎవరు?
అలాంటి ఏమి లేదు, అలా ఏం చేయలేదు సార్, ఇప్పుడు వరకు ఏం చేయలేదు. బ్రిడ్జి స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పుడు వచ్చి బ్రిడ్జి వరకు అయితే చేయలేదు.
ఇది ప్రస్తుతం అయితే ఇక్కడ జమ్మిగూడ, అదేవిధంగా ముంజుగు అటువైపు కూడా, ఆ ముంజుగూడ అటువైపు కూడా మనం చూస్తున్నాం. ఆ గ్రామస్తులు మొత్తం ఒక సుమారు పది గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామస్తులంతా కూడా ఇదే మార్గం నుండి మనం చూస్తున్నాం. ఇది చాలా లోతు ఉంటుంది, ఏమాత్రం అదుపు తప్పితే మొత్తం మునిగిపోయి ఆ వరదలో కొట్టుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూసాం, మహిళలు, బాలికలు ఎవరైతే ఉన్నారో స్కూల్కి కాలేజీకి వెళ్ళేటువంటి వాళ్ళు, ఊరు నుండి వచ్చే వాళ్ళు కూడా ఈ విధంగా ప్రమాదకరమైనటువంటి గడ్డలను దాటు వెళ్తున్నటువంటి పరిస్థితి. అటు మైదాన ప్రాంతంలో ఒకలా ఉంటే ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో అయితే మాత్రం ఇటువంటి కష్టాలు అయితే గిరిజనులు ప్రస్తుతం ఎదుర్కొంటున్నారు. ప్రతి ఏడాది కూడా వర్షాలు, భారీ వర్షాలకి ఏజెన్సీ వాసులు, అదేవిధంగా ఆంధ్ర ఒడిశా బార్డర్ సంబంధించినటువంటి గిరిజనులు ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. వీలైనంత వరకు ఒక వంతెన నిర్మిస్తే ఇటువంటి కష్టాల నుంచి గట్టెక్కుతామని చెప్పి వాళ్ళు కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV, ఆంధ్ర ఒడిశా బార్డర్.